చెబుతాను ప్రియదేవుని బిడ్డలారా, చూడండి. 2 సమూయేలు గ్రంథము 21వ అధ్యాయం, 2 సమూయేలు గ్రంథము 21వ అధ్యాయం ఒకసారి మనం చూద్దాం. 2 సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము, 2 సమూయేలు గ్రంథము 21వ అధ్యాయం ఒకసారి మనం ధ్యానిద్దాం. 2 సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనం. 2 సమూయేలు గ్రంథము. అయ్యా కుమార్తెయగు రిస్పా సౌలుకు కనిన ఇద్దరు కుమారులకు ఆర్మోనుని మెఫీబోషేతును, సౌలు కుమార్తెయగు మేరాబు మెహూలాతీయుడగు బర్జిల్లీ కుమారుడైన అబ్రియేలునకు కలిగిన 5 కుమారులను పట్టుకొని గిబియోనీయులకు అప్పగించెను. వారు ఆ 7గురిని తీసుకొని పోయి కొండ మీద యెహోవా సన్నిధిని ఉరితీసిరి. ఆ 7గురు ఏకరీతిగానే చంపబడిరి. కోతకాలమున యవల కోత ఆరంభమందు వారు మరణమే. కోత కాలమందున యవల చెప్పండి అమ్మా, ఏ పంట అంట? యవల కోత ఆరంభమందు, యవల కోత ఆరంభమందు వారు మరణమేరి. అయ్యా కుమార్తె రిస్పా గోనె పట్ట తీసుకొని, చెప్పండి ఏ పట్ట? గోనె పట్ట తీసుకొని కొండపైన పరుచుకొని కోతకాల ఆరంభము మొదలుకొని ఆకాశము నుండి వర్షము ఆ కలేబరముల మీద కురియు వరకు అచ్చటనే ఉండి పగలు ఆకాశ పక్షులు వాటి మీద వాలకుండును, రాత్రి అడవి మృగములు దగ్గరకు రాకుండును వాటిని కాచుచుండగా అయ్యా కుమార్తెయగు రిస్పా అను సౌలు ఉపపత్ని చేసినది దావీదునకు వినపడెను. బా చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, సౌలు యొక్క ఉపపత్ని అంటే ఉంపుడుగత్తె రిస్పా, ఆమె పేరు రిస్పా. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, తల్లి ప్రేమ ఎలా ఉంటుందో. తనకి పుట్టినటువంటి ఇద్దరు కుమారులను దావీదు రాజు, ఇంకా అక్కడ ఉన్నటువంటి సౌలు ఇద్దరు కుమారులను, ఆ తర్వాత బెర్జిల్లై 5 కుమారులు, అక్కడ ఉన్నటువంటి ఆ మొత్తం 7గురిని తీసుకెళ్ళి గిబియోనులకు అప్పగిస్తే అప్పటికి ఏం జరుగుద్దంటే సౌలు చేసిన పాపానికి గిబియోనీయుల మీదకి కరువు వస్తుందండి. ఈ కరువు ఎందుకు వచ్చింది? ఈ కరువు రావటానికి కారణం ఏంటంటే, అయ్యా సౌలు చేసినటువంటి మోసాన్ని బట్టి, సౌలు చేసినటువంటి పాపాన్ని బట్టి మీ మీదకి కరువు వచ్చింది. కాబట్టి సౌలు యొక్క పిల్లలను గినక బురిదీసి చంపేస్తే మీకు ఆ కరువు తొలగిపోతుందని చెప్పినప్పుడు, అప్పుడు సరే మరి వాళ్ళని తీసుకెళ్ళి ఉరిదీపోండి అని చెప్తాడు దావీదు గారు. తీసుకుపోయి ఉరిదీసినప్పుడు వారి మీదకి వచ్చినటువంటి కరువు తొలగిపోతుంది. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఆ కలేబరాలు ఇంకా అక్కడే వాళ్ళు వదిలేసారండి ఉరిదీసి. ఇంకా వాటిని పక్షులు, అడవి మృగాలు ఏయో ఒకటి వచ్చి పీక్కొని తినేటట్లు చేసి వాళ్ళు వెళ్ళిపోయారు గిబియోనీయులు. గిబియోనీయులు వెళ్ళిపోయిన తర్వాత చూడండి, ఇక్కడ తల్లి ప్రేమ మీకు కనపడుతుంది.
సౌలు ఉపపత్ని అయినటువంటి ఆ తల్లి ఎంత గొప్ప ఆత్మీయురాలో మీకు ఇక్కడ అర్థమవును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ రాస్తున్నటువంటి మాట ఏంటంటే, అక్కడ ఆమె ఆ 7 కలేబరాల చుట్టూ గోనెపట్ట దుప్పటి తీసుకెళ్ళి వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి ఆ 7 కలేబరాలకి కోతకాల ప్రారంభం నుంచి వర్షాకాలం ప్రారంభం అంటే దగ్గర దగ్గర 3 నెలల దగ్గర 3 నెలల వరకు ఆ శవాలకి కాపలా ఉన్నట్లు ఆమె చరిత్ర సృష్టించినట్లు, ఆమె అక్కడ ఉన్నదన్న సంగతి అన్ని రోజులు ఆమె కాపలా కాస్తుంది తన పిల్లల కోసం అని ఆ సత్యాన్ని తెలుసుకుని ఆ దావీదు గారికి ఆ వార్త వినబడేదాకా, ఆ శవాలు దింపి పాతి పెట్టేదాకా, కీషు ఎవరంట సౌలు తండ్రి అయిన కీషు సమాధిలో సౌలు యొక్క పిల్లల సమాధి చేయబడేదాకా ఆమె దగ్గర దగ్గర 3 నెలలండి, 3 నెలలు రాత్రింబవళ్ళు ఆ శవాల దగ్గర కాపలా ఉన్నది. కొడు చప్పట్లు గట్టిగా దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును. మన పిల్లలకి ఏదైనా నష్టం జరిగితే ఒకరోజు 2 రోజులు ఏడుస్తాం, మూడో రోజు పాతి పెడతాం, ఆ తర్వాత మళ్ళీ మనం ఇష్టల విడిగా ఇష్టానుసారంగా జీవిస్తాం. కానీ ఆమె ఎన్ని నెలలు? 3 నెలలు. తల్లి ప్రేమ అంటే ఏందో చూపించిందండి. ఎన్ని పరిచర్యలు చేసింది. ఈ రోజున తన దరిద్రం ఏందో తెలుసా? సొంత కుమారుడికి కాళ్ళు నొప్పులు కీళ్ళు నొప్పులు ఏదన్నా వచ్చి బాత్రూమ్కి పోతే తల్లి కూడా ఏం తీయలేకపోతుంది, ఏ ఛీ గలీజ్, నేను ఎందుకు చేయాలి వాడిది అన్నాడు. అరే కని పెంచిన కొడుకు యాక్సిడెంట్ అయితే దాంట్లో టాయిలెట్ పోస్తే తీయలేని దౌర్భాగ్యమైన తరంలోకి మనం వచ్చినామంటే, అక్కడ నర్సులు పెడుతున్నాం అంటే, ఇక నీ తల్లి ప్రేమ, నీ తండ్రి ప్రేమ, నీ బంధు ప్రీతి నీ కాడ ఏముంది? దేవుడు పరీక్షిస్తాడనమాట. నిన్ను పరీక్షిస్తాడు, నీలో ఏముందో. యేసు ప్రభు యెహోవా దేవుడు అబ్రహామును అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? నన్ను నువ్వు ప్రేమించట్లా, నీ కొడుకును ఎక్కువగా ప్రేమిస్తున్నా, ఒకసారి నీ కొడుకును తెచ్చి నాకు బలి అంటాడు. చూడండి, ఇక్కడ మన ప్రేమకు పరీక్ష ఉంటుంది భూలోకంలో. మన పిల్లల్ని మనం ఎంత ప్రేమిస్తున్నామో, రిష్పా అనే తల్లి తన తల్లి ప్రేమకి విశ్వవిజేతగా మారిపోయిందండి. ఆమె పేరు జీవగ్రంథంలో రాశాడు దేవాతి దేవుడు. చాలామంది ఉపపత్నులు ఉన్నారు సౌలుకి, దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 30-40 మంది ఉండొచ్చు. 30-40 మంది ఉపపత్నుల్లో ఒక్క ఆమె కాడ స్త్రీతత్వం కనపడిందండి. ఆమె పేరు రిష్పా. చెప్పండి, ఏం పేరు? రిష్పా. గట్టి చెప్పాలి, రిష్పా, రిష్పా, రిష్పా. రిష్పా అంటే అనేటటువంటి ఆమె కాడ తల్లి ప్రేమను చూసిన దేవుడు ఆమె పేరు బైబిల్లో రాయించాడు. మిగతా ఉపపత్నుల పేర్లు, ఉపపత్నులు అంటే మన తెలుగు భాషలో చెప్పాలంటే లా భాష వాడాలి. అంటే వాళ్ళకి అసలు ఎలాంటి కనికరం కానీ ఏది ఉండదు, వాళ్ళు దులుపుకొని శరీరాన్ని అమ్ముకొని పోయేవాళ్ళు. కానీ ఈమె అలాంటి స్త్రీ కాదు, ఈమె చాలా ఆత్మీయురాలని చెప్పి ఆమె పేరుని జీవ గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో ఆమె పేరుని మెన్షన్ చేశాడు. ఆమె పేరు సౌలు ఉపపత్ని అయిన రిస్పా. ఆమె ఏ ప్రేమ కలిగి ఉన్నదంటే తల్లి ప్రేమలో విఖ్యాతి చెందినటువంటి పరిశుద్ధురాలుగా మారిపోయింది. హల్లెలూయా. మనం త్యాగాలు చేయాలి. పిల్లలకి కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, జ్వరాలు వచ్చినా, నష్టాలు వచ్చినా వాళ్ళ కోసం మనం త్యాగభరితమైన జీవితం జీవించాలి. నాకు సంబంధం లేదు అని ఇసిరేస్తే మనం దేవుని పిల్లలమే కాదు, మన దగ్గర ఆత్మీయత లేదని అర్థం. ఆరో విషయాన్ని చూపిస్తాను.